ఇప్పుడు దుగ్గిరాల సమాచారాన్ని వీక్షిద్దాం. రాష్ట్రంలో అన్ని వర్గాలకు సమన్యాయం చేస్తూ అభివృద్ధి పదంలో పయనిస్తున్న కూటమి ప్రభుత్వంలో రైతులకు మేలు చేకూర్చేలా యార్డు పాలకవర్గం పనిచేయాలని టీడీపీ గుంటూరు పార్లమెంటు ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు అన్నారు. దుగ్గిరాల పసుపు మార్కెట్ యార్డు నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకారాన్ని మంగళవారం సాయంత్రం అట్టహాసంగా నిర్వహించారు. యార్డు చైర్మన్గా దుగ్గిరాలకు చెందిన ఉన్నం ఝాన్సీరాణి, వైస్ చైర్మన్గా పెదకొండూరుకు చెందిన సిరసాని రవికిషోర్, సభ్యులుగా కొంగర జోగేంద్ర ప్రసాద్, ఇతర పదమూడు మంది సభ్యులతో యార్డు కార్యదర్శి జేవి సుబ్బారావు ప్రమాణ స్వీకారం చేయించారు. ముందుగా నియమితులైన చైర్మన్, వైస్ చైర్మన్లు గ్రామాల నుంచి ద్విచక్ర వాహనాలు, డీజేలతో భారీ ర్యాలీలుగా యార్డు చేరుకున్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, మండల పార్టీ అధ్యక్షురాలు కేశినేని శ్రీఅనిత, ఎంపీపీ షేక్ జబీన్, గూడూరు వెంకట్రావు, వెనిగళ్ల శ్రీకృష్ణ ప్రసాద్, పర్వతం మధుసూదన్ రావు, బడే కోమలి, వేమూరి మైనర్ బాబు, మునగపాటి వెంకటమారుతీరావు, సామల నాగేశ్వరరావు, అంబటి తిరుపతిరావు, బేతపూడి విజయశేఖర్, అన్నయ్య చౌదరి, పసుపులేటి గణేష్, జనసేన పార్టీ మండల అధ్యక్షులు పసుపులేటి శ్రీనివాసరావు, దేవరపల్లి చంటి, పినపాటి కరుణాకర్, అశోక్ యాదవ్, నిజాముద్దీన్, ఎంపీటీసీ సభ్యులు, గ్రామ సర్పంచులు, పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు. అనంతరం కమిటీ చైర్మన్లకు, సభ్యులకు పుష్పగుచ్చాలను అందించి శాలువాలతో సన్మానించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడారు.
అత్యధికంగా రైతులు, కార్మికులకు ఉన్న మండలం దుగ్గిరాల మండలం. గతంలో నియోజకవర్గంగా వెలిసిల్లినది ఇది. డీలిమిటేషన్లో మంగళగిరిలో నియోజకవర్గంలో కలవటం, అలాగే ఈ మండలాన్ని కూడా వైసీపీ ప్రభుత్వంలో కూడా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం మండల ప్రజా పరిషత్ కైవసం చేసుకోవటం మనందరం చూసాం. నారా లోకేష్ బాబు గారు రెండు వేల పంద పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో అధికారంలో లేనప్పుడు కూడా ఈ మండలాన్ని తన సొంత నిధులు వెచ్చించి అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్ని అమలు చేయడం కూడా మనందరం చూసాం, గుర్తుకోవాలి. అలాగే అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఈ మండలంలో నారా లోకేష్ బాబు గారి ద్వారా మనం అమలు చేసుకుంటున్నాం. గ్రామాల్లో కూడా లింక్ రోడ్లను ఏర్పాటు చేసుకుంటున్నాం. ముఖ్యంగా రేవేంద్రపాడు నుంచి తెనాలి వరకు కూడా ఎంతో అధ్వానంగా ఉన్నటువంటి ఈ రోడ్డుని సుందరంగా నిర్మించుకోవడం కూడా నారా లోకేష్ బాబు గారి చేతుల మీదుగా మనందరం చూసాం. దుగ్గిరాల లాకుల నుంచి ఏమని వరకు కూడా బీటీ రోడ్డు మనందరం లోకేష్ బాబు గారి నిధులు కేటాయించడం వల్ల ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గ్రామాల్లో దుగ్గిరాల్లో మొన్ననే మనం ఎస్సీ ఉమెన్స్ హాస్టల్ కూడా దాదాపుగా నాలుగు కోట్ల పైచిలకు నిధులతోటి భవనానికి భూమి పూజ చేసుకోవటం కూడా జరిగింది. కెనాల్స్ అన్నీ కూడా ఆధునీకరించుకోవటం, ఎక్కడైనా షట్టర్స్ లీక్ అవుతుంటే అవి కూడా కొత్త షట్టర్స్ నిర్మించుకోవటం, కెనాల్ ఇలా ఏ గ్రామంలో కూడా అభివృద్ధి సంక్షేమాన్ని నారా లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో ఈ నియోజకవర్గంలో పరిగెత్తిస్తుందానికి మనందరం ప్రత్యక్ష ఉదాహరణ.
లోపలికి వెళ్ళుకో కొంచెం. కాదు కాదు, అది అటు పక్కన కూర్చో. ఏం కాదు, ఏమనుకోరులే. రైట్, అటు కూర్చో.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, ప్రధానమంత్రి మోదీ గారి సారథ్యంలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసుకొని సంవత్సర కాలం పూర్తి చేసుకొని అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసుకుంటూ మనం ముందుకెళ్తున్నాం. mangalagiri శాసనసభ్యులు, ఈ రాష్ట్ర IT విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ బాబు గారు ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్తో పాటుగా mangalagiri నియోజకవర్గం భారతదేశంలోనే ఒక మోడల్ నియోజకవర్గంగా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతూ ముందుకెళ్తుంది.
వేగవంతంగా దూసుకుపోతున్న అసలు అయిన తర్వాత ఈ కమిటీ, ఈ యార్డుకి నూతనంగా కమిటీని ఏర్పాటు చేసుకోవటం, ఆ కమిటీ మన mangalagiri నియోజకవర్గ డైనమిక్ శాసనసభ్యులు, విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ గారి ఆశీర్వాదంతో, ఆశీస్సులతో ఈరోజు కమిటీ ప్రమాణ స్వీకారం చేయటం, ఈ యొక్క ఉన్నం ఝాన్సీ రాణి గారు వైస్ చైర్మన్గా కిషోర్ గారు, అదేవిధంగా.
నమస్కారం. ఈరోజు mangalagiri నియోజకవర్గం దుగ్గిరాల మండలం మార్కెట్ యార్డ్ చైర్మన్గా కమిటీ మెంబర్ కమిటీ రూపొందడం జరిగింది. మన IT విద్యాశాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ గారి ఆశీర్వాదంతో ఈరోజు ఉన్నం ఝాన్సీ గారిని మార్కెట్ యార్డ్ చైర్మన్ గా ప్రమాణ స్వీకారోత్సవానికి విచ్చేసిన కూటమి ప్రభుత్వ నాయకులకి, కార్యకర్తలకి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. మనందరికీ తెలుసు, గత ఐదు సంవత్సరాల్లో రాష్ట్రం ఎట్లా నిర్వీర్యమైందని, అదే ఆ విధంగా మార్కెట్ యార్డ్ కూడా దాని గొప్పతనం దుగ్గిరాల మార్కెట్ యార్డ్ యొక్క ఈరోజు చైర్మన్ గారికి, వైస్ ప్రెసిడెంట్ గారికి, అలాగే కమిటీ మెంబర్స్ అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
జనసేన పార్టీ ఒక పాలకవర్గ సభ్యులుగా ఇద్దరు సభ్యులు నియమించడం, ఈ రోజున మంచి కమిటీ ఏర్పాటు చేయటం, మన IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి ఆలోచనతో కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఈ రోజున ప్రజలకు సంక్షేమం ఒకవైపు, పరిపాలన మరొక వైపు, రెండింటిని సమపాలతో చూస్తూ ఈ రోజున మంచి పరిపాలన అందిస్తూ ప్రజలకు మంచి కార్యక్రమాలు చేస్తూ ప్రజలకు చేరువైన సందర్భంగా ఈ రోజున మనం కార్యక్రమం ఏర్పాటు చేసుకోవటం, దీనికి అందరూ ఉత్సాహంగా పాల్గొనటం, పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ.
వచ్చిన పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు. పసుపు యార్డు చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేసిన ఉన్నం ఝాన్సీ గారికి, కమిటీ మెంబర్స్ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. IT మరియు విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారు మీ మీద నమ్మకంతో ఈ అవకాశం కల్పించారు. మీ ప్రజలందరితో అందరితో కలిసిమెలిసి పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రైతులకు సేవలు అందించాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నేను నాకు మంచి అవకాశం ఇచ్చి మండల పరిషత్ అధ్యక్షురాలుగా నేను నన్ను నియమించారు. నాకు చాలా సంతోషంగా ఉంది. అప్పటి నుంచి కూడా నేను తర్వాత నేను జిల్లా పార్టీ రాష్ట్ర కమిటీ ఉపాధ్యక్షురాలుగా, ఎస్సీసీఎల్ మహిళా ఉపాధ్యక్షురాలుగా, తర్వాత నాకు నాకు మంచి అవకాశం ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. తర్వాత మళ్ళీ నవ్యాంధ్రప్రదేశ్ రారాజు మన లెజెండ్ మన లోకేష్ గారు మన నాకెంతో ఈ అవకాశాన్ని నాకు కల్పించారు. రెండు వేల పంతొమ్మిదిలో లోకేష్ గారు ఎన్ని కష్టాలు, ఎన్ని నష్టాలు, ఎన్ని కష్టాలు కూడా ఆయన అవమానాలు భరించి ఆయన ఒక బడుగు బలహీన వర్గాలే కాకుండా ప్రతి కులము ప్రతి మతము అని లేకుండా ఆయన ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేస్తూనే ప్రతిపక్షంలో ఉండి కూడా ఇక వైసీపీ యొక్క రాక్షస పాలన సమూహము రాళ్లతో రాళ్లతో కూడా ఆయన కొట్టినా కూడా ఆయన అది కూడా ఆయన పట్టించుకోకుండా మన mangalagiri నియోజకవర్గాన్ని ఒక రాష్ట్ర స్థాయి దేశ చరిత్రలోనే ఒక మంచి మండలంగా నిర్వహి ఉంచాలని చెప్పి ఆయన ఎంతో ఆయన చాలా కృషి చేశారు. ఇటువంటి తర్వాత నాకు జెడ్పీటీసీగా మంచి అవకాశం ఇచ్చారు వారు. దాన్ని కూడా మనకి తర్వాత తెలుసు అదంతా ఏం జరిగిందో. తర్వాత నాకు నా యొక్క కష్టానికి కానీ మేము నమ్ముకొని ఉన్న మన పార్టీకి గుర్తించే లోకేష్ గారు నాకు మంచి యాడ్ చైర్మన్ అవకాశాన్ని కల్పించారు. నాకు చాలా సంతోషంగా ఉంది. మా ఫ్యామిలీ అందరు కూడా వచ్చున్నారు. అందరు కూడా.
ఇచ్చారు. మన పవన్ కళ్యాణ్ గారి జనసేన, మన పవన్ కళ్యాణ్ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మన పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో, మన లోకేష్ గారు ఆధ్వర్యంలో, నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, అలాగే మన మన రాష్ట్ర మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో నాకు లోకేష్ గారు ఈ మంచి అవకాశాన్ని కల్పించారు. అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క గిట్టుబాటు ధరలతో కానీ ఈ యొక్క మార్కెట్ యార్డ్లో అందరితో కలిసి సమన్వయంతో అందరితో కలిసి పనిచేస్తానని తెలియజేసుకుంటూ రైతులను, రైతు కూలీలు అందరినీ కూడా నేను అందరినీ కలిపి అందరితో కలిసి సమానంగా అందరితో కలిసి పనిచేస్తానని తెలియజేసుకుంటూ మరొకసారి తెలియజేసుకుంటూ.
దుగ్గిరాల పసుపు మార్కెట్ యార్డు సమావేశ మందిరంలో నూతన కమిటీ పాలకవర్గం తొలి సమావేశం బుధవారం నిర్వహించారు. చైర్మన్ ఉన్నం ఝాన్సీరాణి కమిటీ సభ్యులతో కొద్దిసేపు మాట్లాడి విషయాలను తెలుసుకున్నారు. అనంతరం కమిటీ సభ్యులను శాలువాలతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్ చిరసాని రవికిషోర్, మండల పార్టీ అధ్యక్షురాలు కేశినేని శ్రేయానిత, మాజీ ఎంపీపీ వెనిగళ్ల శ్రీకృష్ణ ప్రసాద్, యార్డు కార్యదర్శి జెవి సుబ్బారావు, కమిటీ సభ్యులు, యార్డు సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా చైర్మన్, వైస్ చైర్మన్ సభ్యులు మాట్లాడారు.
ఈరోజు ఈ యొక్క మన body meeting, market yard body meeting మంచి నిర్వహించుకోవడం జరిగింది. వీళ్ళందరికీ కూడా మేమందరం కూడా ఇక్కడ ఉండటానికి మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన బడు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయిన మన పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మన మన స్టే మన ఆంధ్రప్రదేశ్ గారికి, ప్రధానమంత్రి మోడీ గారికి, ముఖ్యంగా మన నాయకుడు లెజెండ్ మన యువరాజు మన నారా లోకేష్ గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశాన్ని మా అందరికీ ఇచ్చినందుకు లోకేష్ గారికి, ముఖ్యంగా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వారు మా మీద పెట్టిన నమ్మకాన్ని మేము వమ్ము చేయకుండా అందరం కలిసి, మా బోర్డు మెంబర్లు మేము కానీ మేమందరం కలిసి కూడా కలిసికట్టుగా ఉండి ఆ యొక్క పార్టీకి మేము ఎటువంటి ఇబ్బందికరమైన వాతావరణం కలిగించకుండా పార్టీ సహాయ సహకార సహాయ సహకారాలతో అందరం కలిసి రైతులకు కావలసిన వారి యొక్క ఆలోచన విధానాన్ని మేము కూడా గుర్తు ఉంచుకొని వారికి కావలసిన యార్డులో వారికి ఏమైనా కావాల్సినవి ఉంటే వారి అన్నీ కూడా మేము అందరం తెలుసుకొని వారికి చేయాల్సిన విధంగా మేము అందరం కూడా సహకరిస్తామని తెలియజేసుకుంటూ నమస్కారం.
నేను మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్గా నిన్న ప్రమాణ స్వీకారం చేశానండి. ముందుగా ఈ పదవి ఇచ్చినందుకు కూటమి సభ్యులైన, కూటమి బలంగా నిలబడడానికి కారణమైన ప్రతి ఒక్క నాయకులు అంటే ప్రధానమంత్రి మోడీ గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు, మంత్రివర్యులైన నారా లోకేష్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి.
మొదటి పాలకవర్గం మీటింగ్ ఒకటి జరిగిందండి ఇప్పుడే. దానిలో మనం ఇప్పుడు తీసుకోవాల్సిన ఏమన్నా ఉన్నాయి చర్చించాము. ప్లస్ కొంచెం అదనంగా మనం చేయగలిగినవి ఏమన్నా ఉంటే దాని గురించి మాట్లాడుకోవడం జరిగిందండి. అలాగే నిన్న జరిగిన దానికి బాగా సహకరించిన మన యార్డ్ సార్ గారైన జొన్నలగడ్డ సుబ్బారావు సుబ్బారావు గారికి, అలాగే గారికి, మిగిలిన స్టాఫ్ సాంబశివరావు గారికి, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి.
అందరం ఈ సమావేశానికి అధ్యక్షత వహించిన శ్రీమతి ఝాన్సీ రాణి గారికి, సెక్రటరీ సుబ్బారావు గారికి, అలాగే తోటి సహచర పాలకవర్గ సభ్యులందరికీ కూడా నమస్కారం. నాకు ఈ అవకాశాన్ని కల్పించిన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మన గౌరవ శాసనసభ్యులు, IT శాఖ మాత్యులు, IT మరియు విద్యాశాఖ మాత్యులు శ్రీ నారా లోకేష్ గారికి, అలాగే అప్పటి మా మా పార్టీ అధ్యక్షులు శ్రీమతి పురంధేశ్వరి గారికి, మా పార్టీ పెద్దలకు నాకు ఈ అవకాశాన్ని కల్పించినందుకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు ఇచ్చిన ఈ బాధ్యతల్ని బాధ్యతగా నిర్వహిస్తామని, హుందాతనంగా నిర్వహిస్తామని తెలియజేస్తూ, మార్కెట్ యార్డ్లో సమస్యలు ఉంటాయి. రైతులు, వ్యాపారులు, కార్మికులు, ఉద్యోగులు అందరినీ సమన్వయపరుచుకుంటూ సమస్యలు ఏమైనా ఉంటే పరిష్కరించుకుంటూ పాలకవర్గం పాలకవర్గం మేము హుందాతనంగా ప్రవర్తిస్తామని చెప్పి తెలియజేస్తూ.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, విద్యాశాఖ మంత్రి మన mangalagiri నియోజకవర్గం శాసనసభ్యులు నలభై ఏళ్ళ చరిత్రను తిరగరాసిన లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు చేస్తూ చెబుతున్నాను. నేనంటే ఏంటో ఆయనకు బాగా తెలిసి నేను తెలుగుదేశం పార్టీ గ్రామ ప్రెసిడెంట్గా ఉండి కూడా మళ్ళీ నాకు ఈ పదవి అప్పచెప్పాడు. బాబు నేను చేయలేనని చెప్పినా కానీ కాదండి మీరు ఉండండి అన్నాడు. ఆయన మాట గౌరవించి నా ఇంట్లో పరిస్థితి బాగోపోయినా కానీ నేను సరేనని ఆయన మాటకి తలఊగి వచ్చా. వీళ్ళందరూ పార్టీ కార్యకర్తలు అందరూ కలిసి పనిచేసి నాకు ఈ అవకాశం ఇచ్చారు. ఉన్నం ఝాన్సీ గారు, బాబు మీరు ముందుండాలి, ఏదైనా మీరు పెద్దవాళ్ళు కాబట్టి మీరు ముందుకు రావాలని చెప్పి నాకు ఎప్పటి నుంచో ఆమె నాకు మొన్న ఈ మధ్య బాగోపోతే ఒక రెండు నెలలు హాస్పిటల్లో ఉన్నా కానీ రోజు ఫోన్ చేసాం, మంచి చెప్పరు అడిగింది. అందుకోసమే నేను ఈ ప నాకు ఈ పదవి వద్దని కూడా మళ్ళీ లోకేష్ గారు ఉండాల్సిందేనంటేనే నేను సంతకం పెట్టి వచ్చాను మొన్న. ఆయన్ని ఈ ఎప్పుడూ మర్చిపోను. దుగ్గిరాల మండలం, mangalagiri మండలం, తాడేపల్లి మండలం అవి కొంచెం బాగా బాగుపడ్డ మండలాలు. మా ఏ మా దుగ్గిరాల మండలమే కొంచెం వెనకబడిన మండలం. లోకేష్ గారు కూడా ఈ మండలం వైపే కాదు చూసి మాకు మంచి రోడ్లు కానీ ఏవైనా డొంక రోడ్లు కానీ అన్నీ చేయమని కూడా మొన్న ఆయనకి మన కాగితం ఇచ్చొచ్చాను. ఆయన అన్నీ చేస్తానన్నాడు. ఆయన మనం ఎప్పుడూ మర్చిపోవద్దు. మంగళగిరిలో ఆయనే మన గత ప్రభుత్వం ఉన్నన్నాళ్ళు ఆయన చల్లగా కాపాడాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ.
ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నీ బాగా జరుగుతున్నాయి. ఈ యార్డ్లో ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మన నా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మన ఉప ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారికి నా వందనాలు తెలియజేసుకుంటున్నానండి.
నమస్కారం అండి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉపరాష్ట్ర రాష్ట్ర ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, mangalagiri శాసనసభ్య విద్యా IT శాఖ మంత్రివర్యులు నారా లోకేష్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదములు.
దుగ్గిరాల పసుపు మార్కెట్ కమిటీ చైర్మన్గా నియమితులై ప్రమాణ స్వీకారం చేసిన ఉన్నం ఝాన్సీరాణి, వైస్ చైర్మన్ రవికిషోర్లను బుధవారం మండల పార్టీ అధ్యక్షురాలు కేశినేని శ్రీఅనిత పుష్పగుచ్చాలను అందించి శాలువాలతో సన్మానించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ M P P Venigalla Srikrishna Prasad, yard director Kongara Jogendra Prasad, yard సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీఅనిత, శ్రీకృష్ణ ప్రసాద్ మాట్లాడారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక దుగ్గిరాల యార్డ్ కమిటీ ఎన్నుకోబడటం జరిగింది. దానికి దుగ్గిరాల మార్కెట్ యార్డ్ చైర్మన్గా ఉన్నం ఝాన్సీ గారు, వైస్ చైర్మన్గా జనసేన నాయ పెదకొండూరు గ్రామానికి చెందిన కిషోర్ గారు, ఇంకా జోగేంద్ర గారు బీజేపీ తరపున పద్దెనిమిది గ్రామాల్లోని నాయ పద్నాలుగు మంది కమిటీ సభ్యులుగా ఎన్నుకోవడం జరిగింది. నిన్న దుగ్గిరాల మండ మార్కెట్ యార్డ్లో ఝాన్సీ గారి కమిటీ మెంబర్స్ అందరూ కూడా ప్రమాణ స్వీకారోత్సవం అతిరథ మహారథులు అందరూ విచ్చేయటం, పద్దెనిమిది గ్రామాల్లోని కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పద్దెనిమిది గ్రామాల నుంచి పెద్ద ఎత్తున పాల్గొనటం, నియోజకవర్గం నుంచి పెద్దలు విచ్చేయటం, ఈ కార్యక్రమంలో పాత్రికేయులు, ముఖ్యంగా పోలీస్ శాఖ వారు, మా మార్కెట్ యార్డ్ సెక్రటరీ గారు, మార్కెట్ మార్కెట్ సిబ్బంది వారు సహకారంతో అందరు అంతా కూడా చాలా ఆహ్లాదకర వాతావరణంలో, పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమం పూర్తి చేసుకోవడం జరిగింది. ఈరోజు మొట్టమొదటి మార్కెట్ యార్డ్ సమావేశం కమిటీ మెంబర్సు ఝాన్సీ గారు మనకి ఇరవై సంవత్సరాలుగా పార్టీలో ఎనలేని కృషి చేశారు. ఆవిడకి ఈరోజు మార్కెట్ యార్డ్ చైర్మన్ ఇవ్వటం మా మహిళా మనులకే కాదు, అందరికీ కూడా మా అందరికీ కూడా సంతోషంగా ఉంది. కూటమి ప్రభుత్వం తరపున కిషోర్ గారికి, కొత్త కార్యవర్గం అయిన జోగేంద్ర గారికి, మిగతా కమిటీ మెంబర్స్ అందరికీ కూడా శుభాభినందనలు తెలుపుతూ.
మార్కెటింగ్ యార్డ్ చైర్మన్ గారు రుణ ఝాన్సీ రాణి గారు నేను ప్రమాణ స్వీకారం చేయటం, ఈ రోజున మరి ఫస్ట్ మీటింగ్ వేసి మీటింగ్ అయిపోయిన తర్వాత కూడా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. పార్టీ పరంగా కూడా మరి అనిత గారు, మరి జనసేన నుంచి, బీజేపీ నుంచి నాయకులు కూడా అందరూ వచ్చి కూడా ప్రెస్ మీట్లో పాల్గొనడం జరిగింది. నిన్న జరిగిన సభ నిన్న జరిగిన ప్రమాణ స్వీకారంలో మరి మండలంలోని గ్రామాల నుంచి ప్రతి గ్రామం నుంచి కూడా తెలుగుదేశం పార్టీ పార్టీ కార్యకర్తలు మరి పెద్ద ఎత్తున రావటం జరిగింది. ఎందుకంటే ఇది పార్టీ పరమైన అన్ని మన కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక మొదటిసారిగా యార్డ్ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది దుగ్గిరాలలో. దాన్ని దృష్టిలో పెట్టి రైతులు యార్డ్ అనగానే సహజంగా గుర్తుకొచ్చేది కూడా రైతులు, రైతు సంక్షేమం గుర్తుకొచ్చింది. ఈ మార్కెటింగ్ యార్డ్ పెట్టడం కూడా రైతుల కోసమే పెట్టింది. ఆ రోజుల్లో పెద్దలు కూడా రైతుకి గిట్టుబాటు ధర రావాలి, పసుపులో మార్కెటింగ్ యార్డ్లో ఇక్కడ పసుపు యార్డ్ ఇది, ఇక్కడ మంచి గిట్టుబాటు ధర రావాలి, రైతులు బాగుండాలి, రైతులు బాగుంటే రాష్ట్రం బాగుంటుందనే ఆశతో ఆ రోజున అందరు కూడా జరిగి ఆలోచించి పెద్దలు ఆ రోజులో మరి తెనాలి నుంచి బైఫర్కేషన్ చేసి దుగ్గిరాల మార్కెటింగ్ యార్డ్ పెట్టడం జరిగింది, జరుగుతూ వచ్చింది. మరి సెంట్రల్ గవర్నమెంట్స్ ఒక యాక్ట్ తీసుకొచ్చి మరి అది ఓన్లీ ఆన్లైన్లోనే తేవాలి, రైతులకు ఓపెన్ ఆక్షన్, దుగ్గిరాల యార్డ్ అనగానే ఓపెన్ ఆక్షన్ యార్డ్ ఇది, మరి ఎక్కడ లేదు అటువంటి యాక్షన్ బ్రహ్మాండంగా జరుగుతుంది ఇక్కడ యార్డ్. ఎందుకంటే ఏ రైతు అయినా సరే డైరెక్ట్గా తెచ్చి పోసుకున్న తర్వాత వ్యాపారస్తులు అందరూ వచ్చి ఓపెన్ ఆక్షన్ అన్నమాట. ఒకళ్ళు పది రూపాయలు అంటే ఒకళ్ళు పన్నెండు అంటారు, ఒకళ్ళు పద్నాలుగు అంటే అట్ట అనగానే రైతుకు కూడా నాలుగు రూపాయలు ఎక్కువ రావడానికి అవకాశం ఉంది. అవకాశం ఉందో. రెండోది ఏంటంటే ఏ రోజుకి ఏ బయట
దుగ్గిరాల మండలం చిలువూరు గ్రామానికి చెందిన రచయిత గంగా శ్రీ డాక్టర్ రంగిశెట్టి రమేష్కు హైదరాబాద్ తెలుగు వెలుగు సాహితీ వేదిక, Telugu Indian cultural book of international సంస్థ ఎన్టీఆర్ జాతీయ పురస్కారాన్ని అందజేసింది. హైదరాబాద్లోని త్యాగరాయ గ్రామ సభ వెంకట దీక్షితులు కళావేదికలో జరిగిన కార్యక్రమంలో రమేష్ పురస్కారాన్ని అందుకున్నారు. తాను సాహితీ రంగంలో చేసిన సేవలకు గాను పురస్కారాన్ని ఇచ్చినట్లు రమేష్ తెలిపారు. తదుపరి రమేష్కు శాలువాలతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో వంగల శాంతికృష్ణ, దైవజ్ఞ శర్మ, డాక్టర్ ఎస్ శాంతాబాయి, గుర్రం జాషువా వారసురాలు అమృతపూడి రేవతి, నవల రచయిత్రి గంటా రజని, డాక్టర్ పెద్దినపూడి ప్రశాంతి పాల్గొన్నారు. ఈ సందర్భంగా తిరువూరు గ్రామానికి చెందిన పలువురు రమేష్ను అభినందించారు. దుగ్గిరాల మండలం ఈమని పేరుకలపూడి బుధవారం పొలం పిలుస్తోంది కార్యక్రమం నిర్వహించారు. మండల వ్యవసాయ అధికారి ఆర్ విజయబాబు ఆధ్వర్యంలో కౌలు రైతులు పంట సాగు హక్కు పత్రం పొందవలసిందిగా తెలియజేశారు. అనంతరం వరి సాగు చేస్తున్న పొలాన్ని సందర్శించి రైతులకు ఈ పంట నమోదు ప్రాముఖ్యతను తెలియజేసి పంట నమోదు ప్రక్రియను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో మండల వ్యవసాయ విస్తరణాధికారి ప్రజ్ఞాన్ బాబు, విఏఏలు సంసానమ్మ, సుధా, ఎంపీఈఓ ప్రియాంక, రైతులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంఏఓ విజయబాబు మాట్లాడారు.
ఈ రోజున మనం పొలం పిలుస్తుంది కార్యక్రమానికి లో భాగంగా మనం ఈమని గ్రామానికి రావడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ అంతా కూడా హండ్రెడ్ పర్సెంట్ ఆల్మోస్ట్ అందరూ కూడా పెద పద్ధతిలో ఈ వరి వేయటం జరిగింది. అట్లాగే ఈ పంట నమోదు మీద మనకి ఆల్రెడీ యాప్ వచ్చింది. అలాగే మన విఏల్ ద్వారా ట్రయల్ రన్ కూడా ఇప్పుడు మనం పరిశీలించడం జరిగింది. అట్లాగే ఆ వెరైటీ తెలుసుకొని రైతు ద్వారాగా రైతు యొక్క క్షేత్రంలో మనం ఈ యొక్క యాప్ని ట్రయల్ రన్ చేసినప్పుడు ఆల్రెడీ తీసుకుంది, సర్వర్ కూడా అప్లోడ్ చేయడం జరిగింది. సో రేపటి నుంచి కూడా మన రైతు సోదరులు అందరూ కూడా ఎక్కువ మొత్తంలో ఇక్కడ ముగ్గురు ఎంప్లాయీస్ ఉన్నారు. ముగ్గురు కూడా సర్వే నెంబర్ ఆధారంగా ఈ యొక్క ఈ పంట అనేది చేస్తారు. కాబట్టి ఈ అవకాశాన్ని మిగతా రైతు సోదరులు కూడా తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా వెరైటీ కరెక్ట్గా చెప్పి మీరు ఈ యొక్క ఈ పంట నమోదు చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. అట్లాగే కౌలు రైతు కార్డులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా ఓనర్స్తో మాట్లాడి కౌలు రైతు కార్డు కలిగిన ప్రతి ఒక్కరికి కూడా లోన్ ఇప్పించే ఏర్పాటు కూడా చేయబోతా ఉన్నాము. ఆల్రెడీ ఇక్కడ దగ్గర దగ్గరగా సుమారుగా ఒక ఐదు నుంచి పది మంది రైతులు కూడా లోన్ లక్ష రూపాయలు చొప్పున ఈ ఈ మన కౌలు రైతు కార్డు మీద తీసుకున్నామని చెప్పి తెలియజేశారు. అట్లాగే మనకి ఈ వచ్చే నెల పదిహేనో తారీఖు లోపు మనకి ఈ యొక్క క్రాప్ ఇన్సూరెన్స్ స్కీమ్ కూడా మనకు క్లోజ్ అవుతుంది. కాబట్టి ఈ ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన ద్వారా ప్రతి ఒక్క రైతు పది ఎకరాలు కాకపోయినా కనీసం ఒక రెండు మూడు ఎకరాలు అయినా కూడా ముందుకు వచ్చి మీ యొక్క ఆధారు, పట్టాదారు, అట్లాగే ఈ యొక్క సోన్ సర్టిఫికేట్ మన విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ ఇస్తారు. ఈ మూడు కామన్ సర్వీస్ సెంటర్ తీసుకెళ్ళి మీరు అందరూ కూడా ఈ యొక్క క్రాప్ ఇన్సూరెన్స్ చేయించుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను. అట్లాగే కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కౌలు రైతు కార్డు, పట్టాదారు, పట్టాదారు ఉండదు కాబట్టి కౌలు రైతు కార్డు, ఆధారు, సోర్స్ సర్టిఫికేట్ ఈ మూడు తీసుకెళ్ళి కామన్ సర్వీస్ సెంటర్లో ఎనిమిది వందలు ఎకరానికి చొప్పున కట్టి మీరు ఈ క్రాప్ ఇన్సూరెన్స్ కూడా చేయించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. అట్లాగే ఈ ఎదలో కలుపు యాజమాన్యం గురించి కూడా ఇందాక మనం ఈ యొక్క పొలంబడి కార్య పొలం పిలుస్తుంది కార్యక్రమంలో మనం రైతులకి వివరించడం కూడా జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ కూడా కొంత పసుపు ఉంది, అట్లాగే కొన్ని హార్టికల్చర్ క్రాప్స్ ఉన్నాయి. ఆ రైతులు కూడా ఈ పంట చేయించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.